Hello everyone, welcome back to my channel. అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే అండి. ఈరోజు ఎప్పుడు చేసేలా pulihora కాకుండా టెంపుల్ స్టైల్లో pulihora ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని 2 కప్స్ బియ్యాన్ని వేసుకుందాము. ఈ బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి వాష్ చేసుకున్నాక 2 కప్పుల రైస్కి 3 కప్పుల వాటర్ పోసుకుందాము. మొత్తం హాఫ్ కేజీ రైస్తో చేస్తున్నాము. ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేదాకా పెట్టి ఉడికించుకుందాము. ఈలోపు చూడండి, మూత పెట్టేసాం కదా, ఈలోపు ఇది ఉడికిపోతుంది. ఇందులోకి చింతపండు రసం కోసం 50 గ్రాముల చింతపండు తీసుకొని ఈ చింతపండులో వాటర్ పోసి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నాక ఈ చింతపండు మురిగేదాకా వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకుందాము. ఒక 5 నిమిషాలన్నా ఉడికించుకుందాము. ఈలోపు ఇంకో బర్నర్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ మెంతులు వేసుకుని, 1.5 టీ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక 10-15 మిరియాలు వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు చింతపండు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇవి ఒక 5 నిమిషాల్లో లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత లాస్ట్గా 1.5 టీ స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని బాగా నువ్వులు చిటపటపడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారి పెట్టుకుందాము. సో ఈలోపు మనకి ఆవిరిపోయి రైస్ బాగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మూత తీసి ఒక వెడల్పాటి బౌల్లోకి దీన్ని వేసుకొని చల్లారి పెట్టుకుందాము ఈ pulihora రైస్ని. చూడండి, పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికింది కదా. ఈ రైస్ అంతటిని కూడా ఇలా బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిపోతుంది. ఇలా ముందుగా మనం వేయించుకున్న దినుసుల్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తటి పొడిలాగా కొట్టుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చింతపండు కూడా చల్లారిపోయింది. ఈ చింతపండుని వాటర్ రాకుండా చింతపండుని మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని ఒక పల్సించాక మనకి చింతపండు రసం ఉంది కదా, ఆ నీళ్ళను కూడా ఈ చింతపండులో వేసేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకుందాం. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్ కింద ఒక బౌల్ పెట్టుకొని ఈ చింతపండు పేస్ట్ని వేసుకొని ఒక స్పూన్తో ఇలా కలుపుతూ ఉంటే మెత్తటి చింతపండు రసం అంతా కూడా కిందకి దిగుతుంది. సో చూడండి, మీకు ఇలా కష్టంగా ఉంటే చేతితో కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. సో ఇలా రసం అంతా కూడా కిందకి దిగిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని మిగిలిన జ్యూస్ కూడా ఏమైనా ఉంటే తీసేసుకొని ఈ చింతపండు అనేది మరీ పలుచగా ఉండదు, అలా అని మరీ గట్టిగాను ఉండదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ పిప్పి కూడా వేస్ట్ కూడా ఎక్కువైపోలేదు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని, 2 రెబ్బల కరివేపాకులు వేసుకొని, 2 టీ స్పూన్లు సాల్ట్, 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇదంతా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాలు దీన్ని కంటిన్యూస్గా ఇలా తిప్పుకుంటూ ఉడికించుకుందాము. ఇది తొందరగానే కుక్ అయిపోతుంది మనకి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి బాగా ఒక 5-6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ల పచ్చి పల్లీలు, 4 ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర పోపు వేసుకొని కొద్దిగా ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఉడికించుకొని చల్లారి పెట్టుకున్న రైస్లోకి వేయించుకున్న దినుసులు కొట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి వేసుకొని రైస్ మొత్తం కూడా పట్టించేద్దాము. చూడండి, ఇలా బాగా రైస్కి పట్టించేసి పొళ్ళని బాగా కలుపుకుందాము. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, ఆ చింతపండుని మొత్తం కూడా పడుతుందండి. హాఫ్ కేజీ రైస్కి 50 గ్రాముల చింతపండు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ చింతపండుని కూడా వేసేసుకొని బాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కలిపేసుకొని మీరు కావాలి అంటే పప్పు వేసుకున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. మాకైతే ఘాటు సరిపోయింది. సో అందుకని పోపులో నేను పచ్చిమిర్చి చీలికలు వేయలా, మీరు కావాలంటే వేసుకోండి. ఈ చింతపండు గుజ్జంతా కూడా ఇలా రైస్కి పట్టించేసాక మనం ముందుగా పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు వేసుకొని కలిపేసుకుంటే అంతే. ఎంతో టేస్టీగా ఉండే temple style pulihora ready. Video నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.